హాయ్ అండి, నమస్తే. ఈరోజు పచ్చి కొబ్బరితో పచ్చడి తయారు చేస్తున్నానండి. తయారీ విధానం: జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చి కొబ్బరి ముక్కలు ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవన్నీ ఆయిల్లో వేసుకొని ఇలా బాగా ఫ్రై అవనివ్వాలి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చే తీసుకున్నాను. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ముందుగా కట్ ముందుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి, చింతపండు కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ వేసుకొని రుచి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఓ బౌల్లోకి పచ్చడి అంతా తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి తాలింపు. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి ఈ తాలింపుని వేసుకోవడమేనండి. అంతే అండి, చాలా ఈజీగా కొబ్బరి పచ్చడి తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీ కూడానండి. అంతే అండి.